చెప్పండి సార్, వాసవి పెనుగొండ అని చెప్పి మీకు ఊరికే పేరు పెట్టారు దేవత పేరు మీద. అభిప్రాయం ఏంటి అసలు, మీకు ఎలా అనిపిస్తుంది? మీకు ఇంకా ఏమైనా కావాలా ప్రభుత్వం వైపు నుంచి? అసలు మీ ఎలా ఉంది కమ్యూనిటీ వైడ్?
ప్రభుత్వం వైపు నుంచి ఎలా ఉందనుకునే దానికంటే కూడా పాత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందండి. ఈ ప్రభుత్వం ఏంటంటే మాట్లాడుకోవడానికి స్వేచ్ఛ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంతకుముందు మాట్లాడుకోవడానికి పెద్ద స్వేచ్ఛ లేదు. ఇప్పుడు ఏది మాట్లాడినా కానీ మనం హార్ట్ఫుల్గా మాట్లాడతాం. అట్లాగే ఇప్పుడు ఆర్యవైశ్యులకి పెద్దపీట వేశారు మాకు ఈ ప్రభుత్వం. ఎందుకంటే వాసవి అమ్మవారి గుడికి ఈ పేరు పెడతాం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. అట్లాగే ఆర్యవైశ్యులందరికీ కూడా ఒక ఫండ్ కూడా ఏర్పాటు చేశారు మాకు. అదొకటి బాగా నచ్చింది. ప్లస్ మాకు ఏదైనా ఇబ్బంది వస్తే కనుక టక్మని పిలిస్తే పలికేవాళ్ళు. ఇప్పుడైతే మాకు డూండి రాకేష్ కానీ మాకు దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కానీ మాకు పిలవంగానే పలుకుతున్నారు. అదొకటి చాలా హ్యాపీగా ఉందండి. పెనుగొండ క్షేత్రానికి ఈ పేరు పెడతాం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది.
ఎప్పటి నుంచో మీరు అనుకుంటున్నారా, లేదంటే ఇది ప్రభుత్వమే చేసింది అనుకుంటున్నారా? ఈ ఆలోచన ఎప్పటి నుంచి, అంటే పేరు పెట్టాలనే ఆలోచన కోరిక ఎప్పటి నుంచి ఉన్నాయంటారు?
ఎప్పటి నుంచో ఉందండి, కానీ ఇంప్లిమెంట్ చేసింది అయితే మటుకు ఈ ప్రభుత్వం వచ్చాక ఇంప్లిమెంట్ చేశారు. అంతకుముందు అయితే ఉంది కానీ పట్టించుకోవడం అయితే లేదు. ఇప్పుడైతే మటుకు బాగా పట్టించుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది.
గవర్నమెంట్ స్కీమ్స్ అవన్నీ చూస్తున్నారు కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి? మీకు కార్పొరేషన్ ఒకటి పెట్టారు, కార్పొరేషన్ వైపు నుంచి మీకు చేసిన ప్రయోజనాలు ఏంటి?
చిన్న చితక చాలామంది ఉన్నారండి. ఆర్యవైశ్యులు అంటే అందరూ బాగా ఉన్నోళ్ళేం కాదండి, లేని వాళ్ళు, గుమ్మస్తాలు, చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ కార్పొరేషన్ ద్వారా మనకి ఫండు ఏర్పరిచి ఇస్తున్నారు. చాలా చిన్న చిన్న వాళ్ళు, చిన్న మాకు వయసుల్లో చిన్నది వచ్చినా సరే చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్లాంటి వాళ్ళకి ఈ కార్పొరేషన్ ఫండు వస్తే తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా బాగుంది సార్.
నిన్న పిల్లలు మాక్ అసెంబ్లీ పెట్టారు, విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు. సో అది చూసారా? మీ స్పందన ఏంటి దానికి?
ఆ ప్రోగ్రామ్ నేను చూశానండి, చాలా బాగుందండి. మన చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కూర్చొని పిల్లలు అడిగిన దానికి చాలా చక్కగా ఓపికగా కూర్చొని ప్రతి విషయాన్ని చెప్పారండి. ఆ పిల్లలు అడుగుతుంటే కూడా మాకు కూడా చాలా హ్యాపీగా వాళ్ళు అడిగిన దానికి నారా లోకేష్ గారు ఎంత చక్కగా సమాధానం చెప్పారంటే, అంటే ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ పర్ఫెక్ట్గా ఉంటే మిగతా కింద ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు వాళ్ళు కూడా, అంతే అంత బాగుంటుందండి. గురువుగా గురువు మంచోళ్ళు అయితే పిల్లలందరూ చాలా బాగుంటారు, అంతే మెయిన్.
అంటే అసెంబ్లీలో నిన్న అసెంబ్లీ నిర్వహించారు పిల్లలు, దాని గురించి చెప్పండి. ఇంకోటి ఏంటంటే పోయిన అసెంబ్లీలో గత ప్రభుత్వం సమయంలో అసెంబ్లీ చూడడానికే రెండు సార్లు ఆలోచించాల్సి వచ్చిందని చెప్పి ప్రతి పదాలు పదాలు వాడకం ఇలాంటివి. సో అలాంటివి ఇప్పుడు డైరెక్ట్గా పిల్లల్నే తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేస్తున్నారు ఈ గవర్నమెంట్లో. అది దాని మీద మీ అభిప్రాయం?
అదేనండి, ఇప్పుడు మనం ఇంట్లో కూర్చొని మనం బూతులు మాట్లాడుతున్నాం అనుకోండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళి కూడా పిల్లలు బూతులే మాట్లాడతారు. అట్లాగే మనం ఇంట్లో మంచి వాక్యాలు అవన్నీ నేర్పించి మనం చెప్పామనుకోండి, వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు కూడా మంచిగానే మాట్లాడతారు. సేమ్ ఇదే స్టైల్ ఒకటే, మనం ఇంట్లో మనం ఏదైతే మాట్లాడుకుంటే అలా. అట్లాగే ప్రభుత్వం కూడా ఏంటంటే అందరూ బిడ్డలతో సమానం కాబట్టి వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో మిగతా వాళ్ళు కూడా ఎందుకురా బాబు ఈ మాటలన్నీ వినాల్సి వస్తుందని చెప్పేసి చాలామంది అనుకున్నారు. ఇప్పుడు అసలు అలాంటి భావన లేదండి. ఎవరికైనా సరే ఎదుట అపోజిషన్ పార్టీ వాళ్ళైనా సరే మాట్లాడాలంటే బాబు ఇలా మాట్లాడబాకండి, ఇలా చేయండి అని చెప్తున్నారు. చెప్తే నువ్వు అదా నువ్వు ఇదా అని చెప్పేసి ఇప్పటిదాకా ఎవరు కూడా నోరు జారలేదు.
పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న ఈ విషయం మీద మాట్లాడారు. అంటే మేము చూస్తానే ఉన్నాం చూస్తానే ఉన్నాం కానీ అలాగే కంటిన్యూ చేస్తున్నారు ప్రతి చోట మాటలు కానీ అంటే దూషణలు ఇవన్నీ సోషల్ మీడియాలో అయితే ఘోరమైన వక్రీకరణలు. అసలు మీ ఈ పరిస్థితి, సోషల్ మీడియా పరిస్థితి ఇలాగ అయిపోయింది ఏంటి, దాని మీద మీ స్పందన?
విన్నామండి, అది అదేనండి చెప్పేది. యాక్చువల్గా ఏంటంటే ఎంతసేపు నువ్వు ఇట్లా తిడతావంటే ఎవరైనా కోపం వస్తుంది. ఒకటి రెండు సార్లు చూశారు, ఇంకోసారి చూశారు, చూస్తూ ఉన్నారు. ఇంకా నువ్వు ఆవేశపడ్డావు అనుకోండి, దాని పర్యవసానం ఇంకా వేరేగా ఉంటుంది. ఇప్పటికే చాలా మందికి పర్యవసానం వేరేగా ఉంది. మిగతా వాళ్ళనే జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఇవాళ వచ్చేసి అమరావతి గుడి విస్తరణ అండి, టీటీడీ దేవస్థానం గుడి విస్తరణ జరుగుతుంది, అది కూడా దేవుడిదే. గత ప్రభుత్వంలో గుడిని ఆపేశారు ఏకంగా. లడ్డూలు మనం చూసాము, పరకామణి చూసాము. నెక్స్ట్ ఎలాంటి గుడి విస్తరణ, టీటీడీ లాంటి గుడి ఏకంగా నూట ముప్పై కోట్లు ఉంటే దాన్ని ముప్పై కోట్లు కుదించి పారేశారు, ముప్పై ఐదు కోట్లకి. అసలు దేవుడి విషయంలో అసలు వాళ్ళ ప్రవర్తించడం ఎలా కనిపిస్తుంది మీకు అసలు?
అది ఇక ప్రస్తావన అనేది అందరికీ తెలిసిందేనండి. యాక్చువల్గా అదే ఇప్పుడు ఇంతకుముందు గుళ్ళు పట్టించుకోవడం కానీ చేయడం కానీ అయితే పెద్దగా అయితే ఏమీ లేదండి గ్యారంటీగా. లడ్డూలో కూడా కల్తీ నెయ్యి అని వచ్చిందని చెప్పేసి అన్నారు, అది కూడా అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏంటంటే అది అదొక రాజ్యం, ఇదొక రాజ్యం అంతే. అదొక పరిపాలన, ఇదొక సు సుపరిపాలన అంతే. చెప్పట్లా మీకు మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు అప్పట్లో, ఇప్పుడు హ్యాపీగా మాట్లాడుకోవడానికి స్వేచ్ఛ. మంచిది మంచి అని చెప్పుకుంటారు, చెడుది ఇదివరకు చెడుది చెడుదని చెప్పడానికి కూడా మనకి అధికారం లేదు. ఇప్పుడు చెడుది ఏమంటే ఇది చెడ్డదంటే సరే అయితే మేము బాగు చేస్తామండి అని చెప్తున్నారు. ఇంతకుముందు అది లేదండి. ఎవరి దగ్గరికైనా వెళ్ళి మీరు డైరెక్ట్గా నారా లోకేష్ గారిని కలవాలనుకుంటే, సార్ మాకు అపాయింట్మెంట్ కావాలనుకుంటే కనుక పలానా టైంలో వాళ్ళు ఉంటారండి, రావచ్చండి, మాట్లాడతారు. ప్రజాప్రతినిధులతో అందరితోనూ మనం దగ్గరుండి మాట్లాడుకున్నాం. ఇదివరకు అలా లేదు కదండి. ఏ ప్రజాప్రతినిధి కలవాలన్నా సరే మనకి డేర్ లేదు. సార్ ఇలా తప్పు జరుగుతుందని చెప్పడానికి కూడా ఎవరికీ ధైర్యం లేదు. ఇప్పుడు తప్పు జరుగుతుందండి అని చెప్తాం, ఏమంటే ఇలా తప్పు జరుగుతుందండి కొంచెం సరి ఓకేనండి చేస్తామండి అని చెప్పేసి చెప్తున్నారు. అంతేగాని నువ్వు ఎందుకు అడిగేవరా, నువ్వు ఎవరు రా, ఈ సంగతి ఏంటో చూడండి అనేది లేదు. ఇప్పుడు మెయిన్ అది.
ఇప్పుడు ఈ ప్రజా దర్బారు నారా లోకేష్ గారు నిర్వహిస్తున్నారు. జగన్ గారు కూడా రీసెంట్లీ ఒక రెండు రోజులు మెయింటైన్ ప్రజా దర్బార్ పులివెందులో ఓపెన్ చేసి ఆయన ప్రభుత్వాన్ని నేను నిలదీస్తాను నేను అంటున్నారు. ప్రభుత్వాన్ని నిలదీయడానికి అసెంబ్లీ ఉంది, సో అసెంబ్లీకి రానంటున్నారు. ఆ ప్రభుత్వాన్ని నిలదీస్తా అని నియోజకవర్గంలో అయితే హామీ ఇస్తారు. ఎలా ఎలా అంటారు ఇప్పుడు అది, దాన్ని ఎలా చూడాలి అసలు, ఎలా నిలదీస్తారు ప్రభుత్వాన్ని?
పులివెందుల్లో కాకుండా, అంటే పులివెందులు అంటే ఆయన ఉన్నూరు కాబట్టి కొంచెం మంది మార్పులను చాలా మంది ఉంటారు కాబట్టి ఆయన కూడా ధైర్యంగా అక్కడ పెట్టారు. ఇంకెక్కడైనా పెట్టమని చెప్పండి, అర్థమైందిగా. అక్కడ కాకుండా ఇంకెక్కడైనా పెడితే తెలిసిద్ది.
ప్రజా సమస్యలు ఉన్నాయి, పట్టించుకోవట్లేదు ప్రజల్ని అని చెప్పి వాళ్ళు కోటి సంతకాలు సేకరణ చేశారు. ప్రస్తుతం ఇదివరకు చౌరస్తాల్లో ఉండే సంతకాల సేకరణ ప్రస్తుతం ఇంటింటికి తిరుగుతున్నారు. వాళ్ళ నాయకులు వచ్చి సంతకాలు సేకరిస్తున్నారు. వీటిని, ఈ విధానాల్ని లేదంటే ఉన్న సమస్యల్ని మేము ప్రభుత్వాన్ని నిలదీసి మేము మీకు ప్రయోజనం చేకూరుస్తామని చెప్పి ప్రజలకు వాళ్ళు హామీ ఇస్తున్నారు. అసలు ఏ విధానంలో ప్రభుత్వాన్ని నిలదీస్తారు? అసెంబ్లీకి అసెంబ్లీకి రాని వాళ్ళు, రానంటున్న వాళ్ళు ఏ విధానంలో నిలదీయవచ్చని మీరు ఊహిస్తున్నారు?
ఇప్పుడు కోటి సంతకాల సేకరణ అనేది, మీరు ఇప్పుడు నేను ప్రభుత్వం తప్పు చేస్తుందండి, నేను ఇక్కడ నుంచుంటున్నాను, మీరందరికీ ఇది కనుక నచ్చితే కనుక మీరు వచ్చి సంతకం పెట్టేసి గవర్నమెంట్ నిలదీద్దామని అడగండి. అడిగితే కనుక సంతకాలు పెడితే పెట్టండి. ప్రతి మనిషిని ఆపి నువ్వు పెట్టు, నువ్వు మావోడివేగా ఇదిగా పెట్టు అని చెప్పేసి అడగడం అట్లాంటివి ఉన్నాయండి. అవన్నీ ఎంతమందిని పెడతారు? లేదంటే కనుక ఎన్ని సంతకాలు ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు, ఏముందానికి అది ఎవడో ఏంటి ఎవడో లేదు. ఆల్రెడీ వాళ్ళ దగ్గర డేటా ఉంది, ఏ ఇంటోడు ఎవరు ఏంటి అనేది వాళ్ళ దగ్గర కూడా డేటా ఉంది కదా, రాస్తారు పెడతారు, ఏముంది దానికి పెద్ద విషయం. దీన్ని ఎవరన్నా వెళ్ళి మళ్ళీ నువ్వు పెట్టావా లేదని ఎవరు అడిగేది లేదు కదా. ఎవరన్నా అడుగుతున్నారు అనుకుంటే కనుక అప్పుడు పెట్టిన వాడికి భయం వేసిద్ది, అమ్మో ఎందుకు మనం అసలు అనవసరంగా పెట్టామని చెప్పేసి. వాడి మనసుకి అడిగి తెలుసు పెట్టకూడదని. కొంతమంది అడుగుతారు పెట్టండి పెట్టండి అంటారు, పెట్టారు అంతే. అంతే తప్పితే అందరూ ఎవరికి ఇష్టపూర్వకంగా ఎవరు పెట్టలేదండి, అంతే. అందరికి తెలిసిందే కండి. ఇప్పుడు గవర్నమెంట్ బాగోపోతే గట్టిగా మాట్లాడడానికి అందరికీ అధికారం ఉంది. ఇప్పుడు సరే ఇది కరెక్ట్ కాదండి అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు కదా, మీకు ఏదైతే నచ్చలేదో మీరు మమ్మల్ని వచ్చి అడగండి అని అడుగుతున్నారు వాళ్ళు. ఇంతకుముందు లేదు కదండి అది. అది మెయిన్. మీకు ప్రభుత్వం సరిగా చేయట్లేదంటే మీరు మమ్మల్ని వచ్చి అడగండి, అడిగితే మేము చేస్తామండి అంటున్నారు ఏదైనా బాగోపోతే. అది సో ఇంకా ఇబ్బంది లేదు మనకి, గ్యారంటీగా బాగుంది ప్రభుత్వం అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది, ఎవరికి ఇబ్బంది లేదు, చాలా హ్యాపీగా ఉన్నారు. మేము మేము చెప్పడం కానీ చిన్న సన్నకారు రైతులు కానీ వాళ్ళు కానీ అందరూ అడిగితే వాళ్ళే చెప్తారు మీకు అన్నీ, మేమేమి చెప్పవసరం. అందరూ చాలా బాగుందండి.
ఇక thank you sir.